హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. మనం Telugu Vaibhavam ఛానల్ ద్వారా వ్యాకరణాంశాలని తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అకర్మక సకర్మక వాక్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం విషయంలోకి వచ్చినట్లయితే సకర్మక వాక్యాలు, అకర్మక వాక్యాలు అంటే కర్మతో సంబంధం ఉన్నటువంటి వాక్యాలని మనం సకర్మక అకర్మక వాక్యాలు అంటారు. ప్రధానంగా సకర్మకం అంటే కర్మతో కూడుకొని ఉన్నటువంటిది అని అర్థం. క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని ఉపయోగించినప్పుడు సమాధానం వస్తే అటువంటి వాక్యాలని సకర్మక వాక్యాలు అని అంటారు. మళ్ళీ ఒకసారి చూడండి. క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అనేటువంటి ప్రశ్నార్థక పదాలను మనం ఉపయోగించినప్పుడు సమాధానం వచ్చినట్లయితే గిన అటువంటి వాక్యాలని సకర్మక వాక్యాలు అని పిలుస్తాం. ఉదాహరణ చూడండి. కౌసల్య రాముని చూసి సంతోషించింది. ఇక్కడ సంతోషించింది అనేది క్రియ. క్రియకు ముందర ఎవరిని అని మనం ప్రశ్నార్థక పదం ఉంచినట్లయితే కౌసల్య ఎవరిని చూసి సంతోషించింది అన్నప్పుడు సమాధానం రాముడు అని వస్తుంది. అలాగే సుమిత్ర లక్ష్మణుని ఆశీర్వదించింది. సుమిత్ర ఎవరిని ఆశీర్వదించింది అన్నప్పుడు లక్ష్మణుని అనేటువంటి సమాధానం వస్తుంది. ఆ వచ్చినటువంటి సమాధానమే కర్మ అన్నమాట. అంటే ఇక్కడ సకర్మకం అంటే కర్మ ఉన్నటువంటి వాక్యం అని అర్థం. అలాగే కైకేయి భరతుని రాజుగా చూడాలనుకుంది. కైకేయి ఎవరిని రాజుగా చూడాలనుకుంది? సమాధానం భరతుని. అలాగే శత్రుఘ్నుడు శత్రువులను జయించగలడు. శత్రుఘ్నుడు ఎవరిని జయించగలడు అన్నప్పుడు సమాధానం శత్రువులను వస్తుంది. ఇలా మనం ఈ మూడు పదాలను, ప్రశ్నార్థక పదాలను ఉపయోగించినప్పుడు వచ్చేటువంటి సమాధానం ఏదైతే ఉంటుందో అది కర్మతో కూడి ఉంటుందని అర్థం. అటువంటి వాక్యాల్ని మనం సకర్మక వాక్యాలు అని అంటాం. అలాగే ఇక అకర్మక వాక్యాలు చూసినట్లయితే సకర్మక వాక్యాలకి పూర్తిగా ఆపోజిట్లో ఉంటుందన్నమాట. చూడండి, క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అనే పదాలని ఉపయోగించినప్పుడు సమాధానం రాకపోతే అటువంటి వాక్యాలను అకర్మక వాక్యాలు అని అంటారు. ఉదాహరణకి దశరథుడు మరణించాడు. మరణించడం అనేది క్రియ. క్రియకు ముందర ఎవరిని, దేనిని అనే పదాలు ఉంచినప్పుడు మనకు సమాధానం రాదు. దశరథుడు ఎవరిని మరణించాడు లేదా దశరథుడు దేనిని మరణించాడు, దశరథుడు వేనిని మరణించాడు అన్నప్పుడు ఎటువంటి సమాధానం మనకు రాదు. అలా ప్రశ్నార్థక పదాలు ఉపయోగించినప్పుడు ఎటువంటి సమాధానం రాకపోతే అటువంటి వాక్యాల్ని మనము అకర్మక వాక్యాలు అని అంటారు. చూడండి, జటాయువు నేల కూలాడు, సూర్యుడు ఉదయిస్తున్నాడు, సంపాతి ఎగురుతున్నాడు. ఇలా మనం ఉపయోగించేటువంటి ఈ పదాలు, ప్రశ్నార్థక పదాలు ఉపయోగించినప్పుడు ఎటువంటి సమాధానం రాకపోతే అటువంటి వాక్యాలని మనము అకర్మక వాక్యాలు అని పిలుస్తాం. ఇవాల్టి ప్రశ్న, దేనిని, వేనిని, ఎవరిని అనే ప్రశ్నార్థక పదాలు ఉపయోగించి సమాధానం వచ్చినట్లయితే అది ఏ రకమైన వాక్యం అవుతుంది? ఆ అకర్మకం, ఆ సకర్మకం, ఈ తద్ధర్మం, ఈ శత్రార్థకం. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి.